కర్మ ఎవరిని విడిచిపెట్టదండి. ఒకవేళ భగవంతుడైనా విడిచిపెడతాడేమో కానీ కర్మ మాత్రం చస్తే జాలి చూపించదు. వెయ్యి ఆవులు వెయ్యి దూడలు ఉన్నాయి. దూడలు కట్లు విప్పాము. ఏ దూడైనా సరే డైరెక్ట్గా వెళ్ళి దాని తల్లి దగ్గరకే వెళ్ళి సరిగ్గా అక్కడే ఆగుతుంది. అలాగే కర్మ కూడా కర్మ కూడా అంతే. వండుకున్న అన్నం తినకపోవచ్చేమో కానీ చేసుకున్న కర్మ మాత్రం అనుభవించి తీరాల్సిందే. చాలామంది కొన్ని అవసరమైన కొన్ని అనవసరమైన మాటలు మాట్లాడతారు. నేను బ్రతకను, బ్రతకదలుచుకోలేదు, చచ్చిపోదాం అనుకుంటున్నాను. చావంటే అది మీ ఇష్టం కాదండి. మీరు చచ్చిపోవాలనుకున్నా అది మీ ఇష్టం కాదు. ఎందుకంటే ఏటీఎం కార్డుతో డబ్బులు వచ్చినంత ఈజీ కాదు చచ్చిపోవటం అంటే. నువ్వు అనుకోకాగానే చచ్చిపోతే నువ్వు చేసిన కర్మ అంతా ఎవరు అనుభవిస్తారు? నువ్వు చేసుకున్న కర్మ నువ్వే అనుభవించాలి. కర్మానుసారం అనుభవించటానికైనా అది నిన్ను బ్రతక నిన్ను బ్రతికిస్తుంది. నిన్ను సస్తే సావనీయదు. నీ ఆలోచనలతో నీ బాధలతో నువ్వు ఎన్ని అనుకున్నా కర్మ అనేది అనుభవించకుండా నిన్ను సావనివ్వదు. తప్పులు పాపాలు చేసిన వారు అనుభవించక తప్పదు. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు. తప్పు చేసిన వారు అనుభవించక తప్పదు. ఇది ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. ఎవరైనా సరే పాపాలు పుణ్యాలు చేసి తప్పించుకున్నాం అనుకుంటారండి. అది జన్మలో తప్పించుకోలేరు. ఆ కర్మ మన వెన్ను వెంటే మన వెంటే ఉంటుంది. దేవుడన్నా మర్చిపోతాడేమో కానీ కర్మ మాత్రం వదలదు. ఎన్ని జన్మలు ఎత్తినా అనుభవించిపోతారంటారే కానీ ఎన్ని జన్మలో ఎత్తక్కల ఈ జన్మలోనే అనుభవిస్తున్నారు. ఈ జన్మలోనే డైరెక్ట్గా అన్ని అనుభవించే వెళ్తున్నారు. విశ్వం అనేది మనల్ని ఎప్పుడు కనిపెట్టుకొని ఉంటుందండి. దేవుడు మర్చిపోడు. అసలు దేవుడన్నా మర్చిపోతాడే కానీ విశ్వం మర్చిపోదు. మనం ఏదైతే చేస్తామో అదే మన వెనకాలే వచ్చిద్ది. మనం ఎవరికి ఎంత పెడతామో అంతే మనకు పెడతారు. మనం చేసి మనం ఎవరికి ఎంత చేస్తామో అంతే మనకు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చిద్ది. ఆ కర్మానుసారం ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే, పాపాలైన పుణ్యాలైన. అన్ని రకాలుగా ఈ కర్మలు మొత్తం పడి పడి ఇక్కడే అనుభవించిపోవాలి. నరకం అంతా ఇక్కడే చూసిపోవాలి. అది ఇదివరకు రోజుల్లో నరకంలో పడతారమ్మ చచ్చిపోయినాక అనుకునేవాళ్ళు. అది లేదండి, దేవుడు కూడా మార్చుకున్నాడు. నరకం అనేది, కర్మ అనేది, పాపం అనేది అన్ని ఇక్కడే అనుభవించి వెళ్తున్నారు. అనుభవించి తీరాల్సిందే, ఎవరికైనా తప్పదు. బాయ్.